ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. మీ శ్రమకు తగ్గట్టు ప్రతిఫలం అయితే ఈ సమయంలో లభించబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితంలో ఒక కీలకమైన మార్పును తీసుకురాబోతున్నాయి. ఈ రెండు రోజులు అయితే గ్రహాల అనుకూలత మీపై అయితే ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం మీకు లభిస్తుంది. అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఈ రెండు రోజులు ఉండబోతుంది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ విశ్వనాథ స్వామి. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యకై రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందుతారో పూర్తి అంశాలను అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. మంచి ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి.
వీరిలో చక్కటి మాట తీరు ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటిని ఎదుర్కొనే శక్తి అయితే వీరిలో ఉంటుంది. ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడతారు. ఏ పని చేసినా వీరు ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని శ్రమ పడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు జీవితంలో మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు చూడటానికి పైకి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ వీరి లోపల ఎన్నో బాధలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం, ఆవేశం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అందరికీ సహాయం చేసే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరు కుటుంబం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉంటారు. అలాగే వీరికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే దేనికి కాంప్రమైజ్ అనేది కారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏదైనా సమస్య వస్తే వీరు తోడుగా ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయరు, కానీ కష్టాల్లోకి వీరిని నెట్టేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అయితే కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. కానీ ఈ సమయంలో గ్రహాల మార్పులు మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే తేబోతున్నాయి. ఈ సమయంలో అయితే కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ మీకు అనుకున్న సమయంలో పూర్తి చేసుకుంటారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఈ రెండు రోజులు అయితే ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ రెండు రోజుల్లో లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది.
ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. జీవితంలో ఉన్న ఇబ్బందులు అయితే మీకు అన్నీ తొలగిపోతాయి. మీకు ఎక్కువగా మనశ్శాంతి అయితే కరువైపోతుంది జీవితంలో. ఈ సమయంలో మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు అయితే ఈ సమయంలో కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అయితే ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమకు గుర్తింపు కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ యొక్క ప్రయత్నాలు కొనసాగిస్తే తొందరలోనే ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు అయితే మీకు అప్పుల సమస్యలు తీరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో అయితే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీ జీవితం అయితే మారబోతుంది. ఉద్యోగపరంగా అలాగే వ్యాపార పరంగా మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో ఒక స్త్రీ మీ జీవితంలోకి రావటం మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. ఈ సమయంలో ఒక వ్యక్తి మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వారి మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుప్రక్కల్లో ఒకరు కావచ్చు. అయితే ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు పడుతున్న కష్టాలను చూడలేక వారు ఆర్థికంగా సహాయం చేయబోతున్నారు. డబ్బు రూపంలో మీకు సహాయం అనేది అందబోతుంది. ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు మీరు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా మీకు సహాయాన్ని మాత్రం అందించబోతున్నారు. అటువంటి వ్యక్తులను మీరు జీవితంలో వదులుకోకండి. అటువంటి వ్యక్తుల వల్ల మీరు జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. వారి వల్ల అయితే మీ యొక్క తలరాత మారుతుంది. మీకు అప్పుల సమస్యలు అయితే ఈ సమయంలో తీరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన పుణ్యాల వల్ల, మీరు చేసిన దానాల వల్ల ఆ వ్యక్తి రూపంలో అయితే మీకు మంచి ఫలితాలు ఈ సమయంలో అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో శివారాధన మీరు ఎక్కువగా చేసుకోండి. మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.